మంచిర్యాల జిల్లా మందమర్రిలో 23 కోట్ల రూపాయలతో పూర్తి చేసిన రైల్వే పైవంతెనను స్థానిక ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామితో కలిసి ఎంపీ వంశీకృష్ణ ప్రారంభించారు. చెన్నూరు నియోజకవర్గ అభివృద్ధికి తన వంతుగా కృషి చేస్తానని ఎంపీ హామీ ఇచ్చారు. క్యాతనపల్లిలోని రైల్వే ట్రాక్పై వంతెన పనులు త్వరితగతిన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. మరిన్ని నూతన రైల్వే ప్రాజెక్టులు ఏర్పాటుకు కృషి చేస్తానని ఎంపీ పేర్కొన్నారు. పాలకవర్గం లేని మందమర్రి పురపాలికల్లోని వార్డులో 10 కోట్ల రూపాయలతో అభివృద్ది పనులు ప్రారంభించనున్నట్లు తెలిపారు.
వాటర్ సప్లై, రైల్వేస్, ఈ బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చెన్నూరు ప్రాంతంలో జరిగే చాలా అవకాశాలు ఉన్నాయి. దాని మీద కష్టపడి పనిచేస్తామని చెప్పి ఇంకా వచ్చే ప్రాజెక్ట్స్ కూడా అతి వేగంగా తీసుకొని ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్ట్స్ పెట్టి దాని మీద వేగంగా పనిచేస్తే బాగుంటుందని చెప్పి మరొకసారి మన చెన్నూరు ప్రాంతాల ప్రజలకి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎంపీ ల్యాండ్స్ లో కూడా ఏదైతే నా వంతు కేతన్పల్లి ఫ్లైఓవర్ మీద చాలా సంఘటనలు జరిగినాయి, అవన్నీ గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఒకసారి అతి తొందరగా పనులు పూర్తి చేస్తే ప్రజలకు safety point of view and convenience ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అతి తొందరగా పని పూర్తి చేస్తే బాగుంటుందని చెప్పి కోరుతూ.